హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఈరోజు జర్నీ చేసుకుంటూ వీడియో చేస్తున్నాను అనుకుంటారా? కొంచెం చిన్న పని ఉందండి, ఇంకా బయటకు వెళ్తున్నాం అనమాట. ఎల్బీ నగర్ ఎల్బీ నగర్ వచ్చేస్తున్నాం. ఒకప్పటికి ఎల్బీ నగర్కి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది. ఈరోజు జనాలు ఏమంత లేరు, తక్కువనే ఉన్నారు కదా. యాక్చువల్గా సండే అయినా కానీ పబ్లిక్ ఫుల్ ఉండాలి. పండగకి వెళ్ళినట్టున్నారు జనాలు, అంత క్రౌడ్ అయితే లేవు. చాలా డల్గా అనిపిస్తుంది సిటీ అంతా. అందరూ ఇంకా ఊర్లలో ఉంటారు కదా, ఇంక వస్తారులేండి ఈరోజు ఈవినింగ్ వరకు అందరు జాయిన్ అవుతూ ఉంటారు. అసలు ఇక్కడ అయితే ఫుల్ క్రౌడ్ ఉంటుంది ఎనీ టైం. ఈరోజు చాలా ఖాళీ ఖాళీగా ఉన్నాయి రోడ్లన్నీ. ఇంత పెద్ద బిల్డింగ్స్, పెద్ద బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు, అపార్ట్మెంట్స్. వాసవి ఆనంద నిలయం అంట. వాటిని చూస్తుంటేనే భయం అవుతుంది, అంత హైట్ ఉన్నాయి అనమాట. ఎన్ని ఫ్లోర్స్ ఉంటుందో, Twenty seven twenty seven twenty eight ఉన్నాయి. ఎట్లున్నాయి రోడ్లు? ఎట్లున్నాయి? ఖాళీ ఉన్నాయా? రోజు ఇట్లుంటే బాగుండు కదా, కానీ రోజు ఇట్లా చూసే అవకాశం దొరకదు. ఫ్రెండ్స్ ఇక్కడ అన్నీ ఇంకా వరుసగా షాపింగ్ మాల్స్ ఉంటాయి. విఘ్నేశ్వర సిల్క్స్, యాక్చువల్గా విఘ్నేశ్వర సిల్క్స్ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, అందులో చూస్తూ ఉంటాను వాళ్ళ శారీ కలెక్షన్ చాలా బాగుంటాయి. విఘ్నేశ్వర సిల్క్స్. కానీ షాప్కి ఎప్పుడు వెళ్ళలేదులేండి, వెళ్ళాలనుకుంటున్నా కానీ ఇంకెప్పుడూ వెళ్ళలేదు. చూడాలి టైం వచ్చినప్పుడు. ఇందులోకి వెళ్ళ ఇందులోకి వెళ్ళి ఒక వీడియో కవర్ చేయాలి ఎప్పుడైనా.
జూడియో జూడియో షాపింగ్ మాల్ చాలా బాగుంటాయి. పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా ఎవరికైనా బాగుంటాయి అనుకోండి.
పిల్లలే బాగుంటాయి.
ఇంతకుముందు వెళ్ళాను, ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు వీడియో కవర్ చేస్తాను.
అవుటర్ సాగర్ రింగ్ రోడ్డు ఎంత మారిపోయింది, చాలా చేంజ్ అయిపోయింది. ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది. ఎటు నుంచి ఎటు నుంచి ఎటు వెళ్ళాలో కూడా తెలుస్తలేదు. అప్పుడైతే చక్కగా ఒకటే రోడ్డు ఉండేది. సాగర్ రింగ్ రోడ్ రాగానే ఇక లెఫ్ట్ మళ్తే ఎల్బీ నగర్ వచ్చేసేవాళ్ళం. ఇప్పుడు కొద్దిగా చాలా యూనిక్గా అయిపోయింది అనమాట రోడ్ అంతా. ఫ్లైఓవర్స్ కట్టేశారు, మెట్రో వచ్చేసింది, డిఫరెంట్గా అయిపోయింది అంతా. కానీ బాగుంది. సిగ్నల్ పడింది రెడ్ కలర్, వెయిట్ చేస్తాం. జనాలు అయితే అస్సలు చాలా తక్కువ ఉన్నారండి, క్రౌడ్ అయితే చాలా తక్కువ ఉంది.
అక్కడ పీవీటీ మార్కెట్ కనిపిస్తుంది కదా, ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉండొచ్చు పీవీటీ. అన్ని మాల్స్, షాపింగ్ మాల్స్ అన్నీ ఉంటాయి అందులో. సారీ, షాపింగ్ మాల్స్ కాదు, షాప్స్ ఉంటాయి. Padmavamsi handloom textile market ఎప్పుడు వెళ్ళలేదు ఇందులో కూడా. నుంచి బయట నుంచి చూడడమే కానీ ఇంకా వెళ్ళింది అయితే లేదు పీవీటీకి. మెట్రో స్టేషన్ చేసినామండి. ఇంకా మన డెస్టినేషన్కి రీచ్ అయిపోయినాం. అయిపోయింది మేము వచ్చిన పని అయితే. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అని చెప్పలేదు కదా, చిన్న పని ఉండే అని చెప్పినాను కానీ ఏం పని అని చెప్పలేదు. కొంచెం మెడిసిన్ తీసుకునేది ఉందండి, నాకు నెక్ పెయిన్ ఉంది, ఇంకా అందుకు మెడిసిన్ తీసుకుందామని ఇక్కడ వచ్చినాం, సిటీ వచ్చినాము, తీసుకున్నాం, అయిపోయింది. ఇంకా మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాం అనమాట. రోడ్లు అయితే కొంచెం ఇప్పుడు ఫిల్ అయినాయి, ఇందాక మేము వచ్చినప్పుడు అయితే ఖాళీ ఖాళీగా ఉండే, ఇంకా పబ్లిక్ ఇప్పుడు ఇప్పుడు ఎక్కువ అవుతున్నారు. ఇంకా పపాయ తీసుకున్నాము, పపాయ తీసుకొని ఇంకా కార్లో వేస్తున్నాం బ్యాక్ సైడ్, పిల్లలు తింటారని చెప్పేసి. ఎండ మామూలుగా లేదు, ఫుల్ ఎండ కొడుతుంది. మార్నింగ్ అంత ఎండ లేదు కానీ ఇప్పుడు కొంచెం ఎండ ఎక్కువనే అయింది. సాగర్ రింగ్ రోడ్ దగ్గరకు వచ్చేసినాం. ఈ పిల్లర్స్ మీద డయాగ్రామ్స్ బొమ్మలు భలే ఉంటాయి ఇక్కడ వెరైటీగా. ఒక్కొక్క పిల్లర్ మీద ఒక్కొక్క పిక్చర్స్ వేస్తారు. ఇక్కడ అన్ని క్రికెట్ క్రికెటర్స్ వేశారు, బాగున్నాయి. క్రికెటర్స్వి పిక్చర్స్ వేశారనమాట, బాగున్నాయి. క్రికెట్ లవర్స్కి పిక్చర్స్ చూస్తే మంచిగా అనిపిస్తుండొచ్చు కదా. ఇతను ఎవరు గుర్తుపట్టారా? సచిన్, సచిన్ టెండూల్కర్. రకరకాల పిక్చర్స్ అన్నీ ఉన్నాయి. కొంతమంది ప్లేయర్స్ తెలుసు నాకు, కొంతమంది తెలియదులేండి. మన క్రికెట్ అంటే అంత ఇష్టం ఉండదు. మా హస్బెండ్కి అయితే పిచ్చి, ఇంకా క్రికెట్ వస్తుందంటే ఇంక అందులోనే ఇన్వాల్వ్ అయిపోయి కూర్చుంటాడు కదా. డ్రైవింగ్లో ఉన్నప్పుడు మాట్లాడాడు అనమాట, సీరియస్ సీరియసా. అబ్బా కార్లు చూడు, ఏదో వరద వచ్చినట్టే ఉంది, ఇంతగానో వచ్చినాయి కార్లు. ఓ అబ్బా, పొద్దున ఎన్ని లేనే లేవు కానీ ఇప్పుడు మస్తు కార్లు అయినాయి, మొత్తం కార్లే. ఈఎంఐల పుణ్యమా అంటే ప్రతి ఒక్కరు ఇక కార్ల మీదనే ఇన్వెస్ట్ చేస్తున్నారు కదా, కార్లు బీభత్సంగా కొనేస్తారు జనాలు. అపార్ట్మెంట్లు చూడండి, అగ్గిపేటలు ఉన్నట్టే ఉన్నాయి లైన్గా, ఒకటే కలర్లో.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా మేము ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాం. ఈ విధంగా అయితే ఉంది సిటీ ఈ రోజు అయితే. మార్నింగ్ వెళ్ళేటప్పుడు రష్ లేదు కానీ ఈవినింగ్ వచ్చేటప్పుడు ఫుల్ ఎండ అండ్ క్రౌడ్ కూడా బాగుంది. సిటీ అయితే ఆఫ్టర్ దసరా తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది ఇంకా మేము అనుకోకుండా బయటికి వెళ్ళామన్నమాట పని మీద. ఇంకా వీడియో కూడా కవర్ చేశాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video my dear friends. Will meet in in another video again. Until take care. Bye bye.